హాయ్ అండి, welcome back to my channel Lekhamma Muchatlu. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు పెళ్ళిళ్ళలో ఎంతో స్పెషల్గా పెట్టేటువంటి పనసకాయ బిర్యానీని జ్యూసీ జ్యూసీగా, టేస్టీగా, సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకుందాం. చాలా చాలా బాగుంటుందండి. నాన్ వెజ్కి ధీటుగా ఉంటుంది, చాలా స్పైసీగా కూడా ఉంటుంది. ముందుగా నేను హాఫ్ చెక్క పనసకాయని తీసుకున్నానండి. దీనిపైన తోలు తీసేసి, అట్లాగే మధ్యలో ఉన్న గట్టి పదార్థాన్ని కూడా తీసేసి వీటిని కొంచెం మీడియం సైజు ముక్కలు అనేవి కోసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలుగా కోసుకోవాలి. ఈ ముక్కలను మనం ఈ విధంగా ముక్కలు ఉండాలండి. వీటిని మనం మజ్జిగ వేసుకొని పనస ముక్కల్ని బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనము బిర్యానీకి బియ్యాన్ని నానపెట్టుకోవాలి. ముందుగానే ఒక గ్లాస్ బియ్యాన్ని కడుక్కొని నానపెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బిర్యానీ కోసం ఒక గిన్నె పాత్ర తీసుకొని దానిలోకి 2 గరిటెల ఆయిల్ వేసుకోవాలండి. panasakaya biryani చాలా చాలా బాగుంటుందండి. చికెన్ బిర్యానీ లాగానే అనిపిస్తుంది. పనసకాయ పీసెస్ చాలా చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వస్తుంది. మనం యూస్ చేసేటువంటి ఒక సీక్రెట్ మసాలాతో, ఒక చిన్న టిప్తో బిర్యానీ అనేది చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎంతమందికి panasakaya biryani ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఆయిల్ అనేది వేడెక్కిందండి. ఇప్పుడు మనము పనసకాయ ముక్కల్ని దీనిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఇలా పనసకాయ ముక్కల్ని మనం ఫ్రై చేయటం వలన ముక్క అనేది చెదరకుండా చక్కగా బాగా ఉంటుందండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మూత పెట్టుకొని ఫ్రై చేసేసుకొని మనము పక్కన పెట్టుకుందాము. ఎక్కువసేపు వేయించకూడదండి. పనసకాయ ముక్కలను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసము మనము ఒక 2 స్పూన్ల ధనియాలు, 4 బిర్యానీ ఆకు, 3 యాలుకలు, ఒక 10 లవంగాలు, ఒక 10 మిరియాలు, జీలకర్ర, వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. అలాగే 1 ఇంచు అల్లం ముక్క, ఒక ఉల్లిపాయని తోలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటిని గ్రేవీ బాగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా ఆయిల్ వేసి మనము బిర్యానీ మా దినుసులు ఉంటాయి కదండి, అవన్నీ వేసుకోవాలి. చెక్క, లవంగాలు, జీలకర్ర, షాజీరా, అట్లాగే బిర్యానీ ఆకు అన్నీ వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 7-8 పచ్చిమిర్చి, వీటన్నిటిని మనము ఫ్రై చేసుకోవాలి. అట్లాగే 2 పెద్ద టమాటాలను కూడా ముక్కలుగా కోసుకొని దీనిలో వేసుకోవాలండి. ఇవన్నీ మగ్గాలి. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు పుదీనాని కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లాగే కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇందాక మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి మసాలాని ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలాను కూడా దీనిలో వేయాలి. అట్లాగే పసుపు, 2 స్పూన్ల ఉప్పు, ఇంకా 2 స్పూన్ల కారము, ఈ మసాలా కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుంటే మసాలా అంతా బాగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్ అనేది బయటకు వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మసాలా అంతా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిలో మనం ముక్కలు, పనస ముక్కల్ని వేసుకోవాలండి. వేసుకొని ఆ గ్రేవీ మొత్తం ఆ పనస ముక్కలకి పట్టేలాగా చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలి, మాడిపోకుండా. చూసారు కదా, మసాలా మొత్తం ఆ ముక్కలకి పట్టింది. ఇప్పుడు మనం ఒక 2-3 స్పూన్ల పెరుగు వేయాలండి. అట్లాగే ఇంకొక చిన్న సీక్రెట్ టిప్ ఏంటంటే ఒక చిన్న గిన్నెడు పాలు కూడా పోయాలి. ఈ పాలు పోయటం వలన ఈ panasakaya biryani చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పాలు పెరుగు కూడా ఈ మసాలా గ్రేవీ మొత్తానికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. అలాగే జీడిపప్పు కూడా వేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు దీనిలో ఒక నిమ్మకాయని పిండుకోవాలి. ఒక నిమ్మకాయ మొత్తం పడుతుందండి. ఆ నిమ్మకాయని కూడా పిండుకొని మొత్తం అంతా కలుపుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు పెట్టుకోవాలి. ఇందాక మనము నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని వడకట్టుకోవాలండి. వడకట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్ పైకి తేలింది కదా, ఆ వడకట్టుకున్నటువంటి బియ్యాన్ని దీని మీద వేయాలండి.
అట్లాగే మనము ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో దానికి 1.75 గ్లాసు వాటర్ని మనము మరిగించుకోవాలండి పక్కన. ఇప్పుడు ఈ బియ్యం మొత్తానికి ఆ మసాలా అంతా పట్టే విధంగా అట్లాగే బిర్యానీకి మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి. బియ్యం అనేది ఎక్కడా విరిగిపోకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము హాట్ వాటర్ని బాగా మరిగించుకోవాలండి. మరిగించుకున్న తర్వాత ఇప్పుడు పెట్టాను, ఇవి మరిగిన తర్వాత ఆ వాటర్ని మనము ఈ బిర్యానీలో ఈ బియ్యంలో పోసేయాలండి. మరిగించిన వాటర్ పోయటం వలన త్వరగానే ఉడుకుతుంది. ఒక 20 మినిట్స్లో బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూసారుగా ఎంత ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా చాలా బాగుందండి. ఆ మసాలా వేయటం వలన బిర్యానీ అయితే చాలా స్పైసీగా చాలా బాగుంది. సింపుల్గా కూడా అయిపోతుంది. పనస ముక్క కూడా చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. దీనికి మనము కాంబినేషన్గా పెరుగు రైతా చేసుకోవచ్చు, అలాగే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ కూడా చేసుకోవచ్చు. కానీ దీనికి పెరుగు రైతానే, పెరుగు పచ్చడి చాలా బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో, చూసారా జ్యూసీగా ఎంత జ్యూసీగా వచ్చిందో కూడా. అంతే అండి, పెరుగు పచ్చడితో సర్వ్ చేసుకుంటే panasakaya biryani రెడీ. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బిర్యానీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.